ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల వేళ కీలక పరిణామం చోటు చేసుకుంది. ఆంధ్రప్రదేశ్ ప్రస్తుత డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డి మీద కేంద్ర ఎన్నికల సంఘం బదిలీ వేటు వేసింది. డీజీపీ రాజేంద్రనాథ్ రెడ్డిని తక్షణమే బదిలీ చేయాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి జవహర్ రెడ్డికి ఆదేశాలు జారీ చేసింది. ఆయనకి ఎలాంటి ఎన్నికల విధులు అప్పచెప్పొద్దని కూడా స్పష్టం చేసింది. డీజీపీగా కింద ర్యాంక్ అధికారికే బాధ్యతలు అప్పచెప్పాలని ఉత్తర్వుల్లో పేర్కొంది. ముగ్గురు డీజీ ర్యాంక్ అధికారుల యొక్క పేర్లని సోమవారం ఉదయం 11 గంటల్లోగా జాబితా పంపించాలని ఎన్నికల సంఘం సీఎస్ని ఆదేశించింది. మరోవైపు ఏపీ డీజీపీ అధికార వైసీపీకి అనుకూలంగా వ్యవహరిస్తున్నారంటూ విపక్షాలు ఆరోపిస్తున్నాయి. ఆంధ్రప్రదేశ్ డీజీపీని సీఎస్ని మార్చాలంటూ గత కొంతకాలంగా విపక్షాల నుంచి పెద్ద సంఖ్యలో ఈసీకి ఫిర్యాదులు వస్తున్నాయి. ఈ క్రమంలో డీజీపీ కేవీ రాజేంద్రనాథ్ రెడ్డిని బదిలీ చేస్తూ ఎన్నికల సంఘం ఆదేశాలు జారీ చేసింది. ఆయన స్థానంలో సోమవారం ఉదయం 11 లోపు కొత్త డీజీపీ నియమించాలంటూ కూడా ఆదేశాలు ఇచ్చింది. మరోవైపు డీజీపీ పదవికి రాజేంద్రనాథ్ రెడ్డి అనర్హుడని టీడీపీ నేతలు ఆరోపిస్తున్నారు. ఎన్నికల్లో ఆయన పక్షపాతంగా వ్యవహరిస్తున్నారని ఆరోపిస్తున్నారు. అధికార వైసీపీకి అనుకూలంగా పనిచేస్తున్నారని ఆరోపిస్తున్నారు. కోడ్ అమల్లోకి వచ్చాక ఒకసారి కూడా విలేకరుల సమావేశం నిర్వహించలేదని టీడీపీ నేత వర్ల రామయ్య విమర్శించారు. జగన్ సేవలో తరించడమే డీజీపీకి డ్యూటీగా మారిపోయిందని వర్ల రామయ్యతో పాటు టీడీపీ వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు ఆరోపించేటువంటి పరిస్థితి ఉంది. తెలుగుదేశం పార్టీ ఫిర్యాదుతోనే ఈ బదిలీ చేసినట్టు తెలుస్తోంది. గత కొన్ని రోజులుగా టీడీపీ నేతలు వరుసగా అధికారులను టార్గెట్ చేస్తూ వస్తున్నారు. ఇప్పటికే టీడీపీ ఫిర్యాదుతో పలువురు ఉన్నతాధికారుల మీద ఈసీ బదిలీ వేటు వేసింది. ఇక ఏపీ సీఎస్ డీజీపీని బదిలీ చేయాలని శనివారం ఈసీని డిమాండ్ చేసిన సంగతి తెలిసిందే. తెలుగుదేశం పార్టీ కొత్త డీజీపీ ర్యాంకు కోసం డీజీ ర్యాంకు ఉన్నటువంటి ముగ్గురు పేర్లతో ప్యానెల్ పంపించాలని సీఎస్ను ఆదేశించింది ఈసీ. సోమవారం ఉదయం 11 గంటలలోపు కొత్త పేర్లకు సంబంధించినటువంటి జాబితా పంపాలని సూచించింది. ఏపీలో ఎన్నికలు సమీపిస్తున్న వేళ మరో ఉన్నతాధికారి మీద బదిలీ వేటు పడింది. ఏపీ డీజీపీ రాజేంద్ర రెడ్డి మీద బదిలీ వేటు వేసింది ఎన్నికల కమిషన్. వెంటనే విధుల నుంచి రిలీవ్ కావాలని ఆదేశాలు జారీ చేసింది. ఎన్నికలకు సంబంధించి ఎలాంటి పనులు కూడా ఆయనకి అప్పచెప్పకూడదు అనేటువంటి అంశాన్ని తేల్చి చెప్పింది. సో ఏపీ ఎన్నికల్లో ఇది ఎంతవరకు ప్రభావం చూపించబోతోంది, జనం ఎవరికి ఓటైపోతున్నారు మీరు చెప్పండి. ఓట్ ఫర్ జగన్ లేదా ఓట్ ఫర్ chandrababu అని కామెంట్ చేయండి.